వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు రాజధాని నిర్మించడానికి మీరు అక్కడేదో నిర్మిస్తున్నారు, ఆ కట్టడాలేదో వాటి ఫలితాలేవో రాబోయే రోజుల్లో కనిపిస్తాయి కనుక ప్రస్తుతం వాటర్ మేనేజ్మెంట్ వ్యవస్థని సరిదిద్దకుండా, వాటర్ మేనేజ్మెంట్ వ్యవస్థని సక్రమ మార్గంలో పెట్టుకోకుండా కట్టడాలు కట్టడం వల్ల ఉపయోగం లేదు. ఆ ప్రాంతం ఈ సంవత్సరం కూడా మునిగిపోయింది. నీరుకొండలో ఉన్నటువంటి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఒక్కటే ఎత్తు మీద కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు పది అడుగులు ఎత్తు మట్టి తోలి దాని మీద కట్టారు కనుక అది కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా మూసిన నాళాలకు పరిష్కార మార్గం కనుక్కోండి. కొండవీటి వాగు వెడల్పు చేసి దాని కెపాసిటీని పెంచిన తరువాతే నిర్మాణాలు చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది. రాబోయే సంవత్సరం కూడా ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక ప్రభుత్వం ఇప్పుడైనా తప్పిదాలు సరిదిద్దుకుని ఈ విషయాల్ని బహిర్గతంగా ఒక శ్వేతపత్రాన్ని ప్రకటించాలని నేను కోరుకుంటూ ఉన్నా. ఒరిజినల్ కాంటూర్ లెవెల్స్ ఏమున్నాయి, ఈరోజు మీరు ఏమేమి మార్పులు చేశారు, కొండవీటి వాగు విజన్ డాక్యుమెంట్ ఏంటి, ఈరోజు ఎంతవరకు నిర్మించారు. అంతేకాకుండా రాజకీయ వ్యవస్థలో, ప్రజా వ్యవస్థలో ముఖ్యమైనటువంటి ప్రతిపక్షాలతోటి ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరే ఆహ్వానించి కొండవీడు వాగు ప్రభావాన్ని, ఇతర వాగుల పూడికలు, డైవర్షన్లు ఒకసారి చూపెట్టి అవి ప్రభుత్వం తప్పిదం లేదు అని మీరు ప్రతిపక్షాలను ఒప్పించి ఒక శ్వేతపత్రం ప్రకటించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. కానీ మీరు ఇలా బుకాయించి అడిగిన వ్యక్తుల మీద కేసులు పెట్టి ప్రజల తరపున మాట్లాడే వాళ్ళకి నోరు నొక్కేయాలనుకోవడం సమంజసం కాదు. ఈ కేసుల పట్ల ఎవరు భయభ్రాంతులై లేరు. మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టు స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్ అని ఈ ప్రభుత్వ పాలనలో కేసులు మీరు పెట్టడం, మేము పెట్టించుకోవడం సర్వసాధారణం కనుక ఈ డ్రైనేజ్ వ్యవస్థను సరిదిద్దకుండా కాయకల్ప చికిత్సలు చేసి ఇలా ముంపు గురి చేయటం సరైన పద్ధతి కాదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, మీరు ముందు డ్రైనేజ్ వ్యవస్థను సరిదిద్దండి. ముంపు గ్రామాలున్నాయి, ఇరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి అక్కడ పక్క నియోజకవర్గాల్లో పంటలు పోతా ఉన్నాయి. వీటి వల్ల అక్కడ వ్యవసాయ భూమిని కాపాడాలి, ఇక్కడ రాజధాని భూమిలో ఉన్నటువంటి కట్టడాలను మీరు కాపాడుకోవాలి. మరి రైతులకు ఇచ్చినటువంటి వెయ్యి వెయ్యి గజాలు మీరు వాటిని సక్రమ మార్గంలో పెట్టి వాళ్ళకి విలువైన భూములుగా చేసి వాళ్ళకి దఖలుపరచాల్సిన అవసరం మీ మీద ఉంది కనుక ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే చారిత్రాత్మక తప్పిదం అవుతుందని ప్రభుత్వానికి నేను సవినయంగా మనవి చేయదలుచుకున్నాను.